Welcome to Palnadu Prajanadi channel. October 27, 2025 తారీఖు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి తనయులు జూలకంటి గౌతమ్ రెడ్డి మరియు తేజస్విని పెళ్లి రిసెప్షన్ కి ఏ ఆటంకం కలగకుండా ప్రశాంతంగా జరిగినందుకు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో 33 కొబ్బరికాయలు కొట్టిన మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు. అలాగే ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ దొడ్డా చందు, చింతమళ్ల అడవి రాముడు, గెల్లిపోగు మరియదాసు, బుట్టి మారుతి కిరణ్, చిరుమామిళ్ల శేఖర్, మాచర్ల బాబు, గుడి అర్చకులు చలమచలం శేషాచారి, కారంపూడి కిరణ్ కుమార్ చార్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నేత మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మా ఆరాధ్యదైవం. అలాగే ఈరోజు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు పెద్ద కుమారుడు గౌతమ్ రెడ్డి గారికి తేజస్విని గారు రిసెప్షన్ సందర్భంగా ఈరోజు ఏ వర్షం పడకూడదని చెన్నకేశవ స్వామికి మొక్కున్నాం. మా పల్నాడు ఆరాధ్యదైవం చెన్నకేశవ స్వామి ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు చెన్నకేశవ స్వామి గుడిలో మేము 33 కొబ్బరికాయలు కొట్టి ఆ చెన్నకేశవ స్వామి మొక్కు తీర్చుకుంటున్నాం. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.
మాయినే నమః ఓం పరమపురుషాయ నమః ఓం నిష్ఠకాసురచాణూర్మలధ్వవిశారదాయ నమః ఓం మురారే నరకాంతకాయ నమః ఓం అనాది బ్రహ్మచారిణే నమః ఓం కృష్ణ వ్యసనకర్షకాయ నమః ఓం బాలశరచ్చే దుర్యోధనకులాంతకాయ నమః ఓం విదురాక్రూరమర్దాయ నమః ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః ఓం సత్యవాచేనో సత్సంకల్పానో సత్యమావృతాన జయాయ నమః ఓం సుభద్రా పూర్వజాన విష్ణుమేనం భీష్మక ప్రదారకానం జగద్గురేణ జగన్నాథాయ నమః ఓం వేణునాథ విశారదానోషవాసురధ్వంస ప్రతిష్ఠా త్రినంబరే వరావతంసకాయ నమః ఓం పార్థ సారథేన జగతానం గీతామృత మహోదదేవం కాళీ భజమాణిక్యరంజిత శ్రీ పాలాంబుజాయను యజ్ఞమోక్తిదానమేంద్ర వినాశకానం పన్నగాసన వాహనాయ నమః ఓం జలక్రీడ సమాచక్రగోపే వస్త్రవారకానం పుణ్యశ్లోకానం తీర్థపాదానం వేద వేద్యానం దయానిధి సర్వతీర్థాత్మకాయ నమః ఓం సర్వగ్రహ రూపిణేను పరాత్పరాయ నమః ఓం శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ
చెన్నకేశవ
స్వామివార దేవతాభ్యో నమః.
ఫల పుష్పాయాశ్చ పుష్పినే బృహస్పతి ప్రసూత స్థానో ముంచంతగోమాసः
ఫలం మనోరథ పుత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్
శివం మే స్యాత్ శాంతిం ప్రయచ్చ మే.
ఫలప్రదానమహం తుభ్యమహం
సంప్రదదే నమః.
యజ్ఞేన
యజ్ఞమయజంత దేవాస్తాం విశ్వరూపాः పశవో వదంతి सा नो మన్త్రే యత్ర పూర్వే సాధ్యాः सन्ति देवाः अद्भ्यः सम्भूतः पृथिव्यैरसा च विश्वकर्मणः समवर्तदादे तस्य त्वष्टा विदधद्रूपमेधि तत्पुरुषस्य विश्वमाजातपत्रे वेदाहमेतं पुरुषं महान्तम्।
प्रक्षाళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరమంగళ నీరాంజన దీపం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళం వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం పుణ్యశ్లోకాయ మంగళం. ఆనంద కర్పూర మంగళ నీరాంజన దీపం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగ పక్కన లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక కలకట్టుకోండి. ఆనంద కర్పూర మంగళ నీరాంజన దీపం శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవతాభ్యో నమః.
ప్రదక్షిణ చేసుకోండి, ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదర్శంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మా పాపసంభవా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావే.
లక్ష్మీనారసమారంభాం నారాయణ.
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
జోలగడి బ్రహ్మారెడ్డి గోత్రోద్భవ.
శోభారాణి, శోభారాణి.
శోభారాణి నామధేయస్య.
గౌతమ్ రెడ్డి.
గోదావరెడ్డి నామధేయస్య.
తేజస్విని.
తేజస్విని నామధేయస్య
సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సమస్త
శ్రీదేవి భూదేవి సమేత
లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి పాదోదకం పావనం.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్ సకలైశ్వర్యాభివృద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. యో why తాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ ప్రజా. ఇక్కడ
జై చెన్నకేశవ, జై చెన్నకేశవ, జై చెన్నకేశవ, జై చెన్నకేశవ.